Hello, welcome to Sanwikha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన రెసిపీ వచ్చేసి vamu annam అండి. ఇది చాలా సింపుల్గా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కరివేపాకు, వెల్లుల్లిపాయి, ఉల్లిపాయి, అలానే ఎండుమిర్చి, vamu. అంతే అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా. ఇప్పుడు దీనికోసం నేను ప్యాన్ తీసుకొని ఇలా ఆయిల్ తీసుకున్నాను. ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలని దంచి ఇలా వేసాను. అలానే కొంచెం ఒక ఎండుమిర్చి వేసాను. ఒక స్పూన్ vamu, గుప్పెడు కరివేపాకు. ఇప్పుడు వీటిని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేద్దామండి. ఈ వామన్నము ఇంట్లో కూరగాయలు లేనేటప్పుడు కూడా చాలా ఈజీగా రైస్ ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అంతేకాదు, ఈ వామన్నము jalubu daggu ఉండేటప్పుడు చాలా బాగా పనిచేస్తుందండి అసలు. ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నానండి. చాలామందికి ఉల్లిపాయలు నచ్చవు, సో ఉల్లిపాయలు కూడా స్కిప్ చేసేయచ్చు. వెల్లుల్లితో కూడా బాగానే ఉంటుంది. నాకైతే ఉల్లిపాయలు నచ్చుతాయి, అందుకని నేను ఉల్లిపాయలు వేసుకొని చేసుకుంటున్నాను. మీకు నచ్చకపోతే మీరు స్కిప్ చేసేసేయండి. వీటిని కాసేపు ఫ్రై చేద్దామండి. ఉల్లిపాయకి సరిపడా చిన్నగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. రైస్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి సాల్ట్ యాడ్ చేసుకుందాం. దీన్ని ఒకసారి మళ్ళీ కలిపేద్దాం. చూస్తున్నారు కదా, నేను అజ్వైన్ చెట్టు ఇంట్లోనే పెట్టుకుంటా అండి. మా పిల్లలకి ఎప్పుడైనా దగ్గది వచ్చేటప్పుడు వాళ్ళకి కొంచెం వాటర్లో అది బాయిల్ చేసి ఇస్తాను. ఆనియన్స్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్ని కూడా యాడ్ చేసేస్తున్నాను. ఈ vamu చాలా బాగా పనిచేస్తుందండి. కడుపు నొప్పి వస్తుంది కదా, అలాంటప్పుడు కొంచెం వాముని చేతుల్లోకి తీసుకొని పించ్ సాల్ట్ యాడ్ చేసి బాగా నలిపి దాన్ని నోట్లో వేసుకొని బాగా నమిలేసి కొంచెం గోరువెచ్చగా నీళ్ళు తాగిస్తే ఇమీడియట్గా కడుపు నొప్పి తగ్గుతుందండి. అంత బాగా పనిచేస్తుంది vamu. ఇలా వారంలో ఒకసారి చేసుకొని తిన్నా బాగానే ఉంటుందండి. నేనైతే వారంలో ఒకసారి అలా చేస్తూ ఉంటాను వామన్నము. ఇంట్లో రైస్ ఉండిపోయినా కూరగాయలు లేకపోయినా ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒకసారి ఇలా కలిపేసుకుందామండి అంతా. చూస్తున్నారు కదా, రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి సాల్ట్ని. మరొకసారి దీన్ని గరిటతో కలిపేసుకుందాం అంతా. అంతే అండి, చాలా సింపుల్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని తినేయచ్చు.
చూస్తున్నారు కదా, రెడీ అయిపోయింది రైస్. అంతే, ఏమీ కష్టపడాల్సిన అవసరం లేదండి. సర్వ్ చేసేసుకుందాం. చూడండి, సర్వ్ చేసుకుంటున్నాను. దీన్ని ఇలా వేడివేడిగా తింటే భలే ఉంటుందండి. ఈ జలుబు దగ్గు ఉండేటప్పుడు నోరంతా చేదుగా అయిపోవడం అలా ఉంటుంది కదా, ఏమీ తినాలనిపించదు. అలాంటప్పుడు ఈ రైస్ చేసుకొని తింటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అంతే అండి, మన vamu annam రెడీ అయిపోయింది. Thanks for watching. నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Subscribe my channel.